సూళ్లూరుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చేపట్టిన స్వస్థ నారీ శక్తి పరివార్ అవగాహన సదస్సు బుధవారం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మాట్లాడుతూ మహిళల్లో మెన్స్ట్రుయేషన్ సమస్యలు, స్తన క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ వంటి వ్యాధులను గుర్తించేందుకు స్క్రీనింగ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అలాగే మధుమేహం, రక్తపోటు వంటి దీర్ఘకాలిక వ్యాధుల నిర్ధారణకు పరీక్షలు చేసి తగిన వైద్యం అందజేస్తున్నారని పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల మహిళలు ఆసుపత్రులకు సమయానికి రాకపోవడం వల్ల మాతృ మరణాల శాతం అధికంగా ఉందని, ఈ పథకం ద్వారా సమయానుకూల చికిత్స అందించడం వల్ల మాతృ మరణాలను గణనీయంగా తగ్గించవచ్చని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమేష్, మహిళా వైద్యురాలు డాక్టర్ లావణ్య తదితరులు పాల్గొన్నారు.
తక్కువగా ఉంది మహిళల్లో. మీరు ఇంటికి వెళ్ళినాక చూసుకుంటే, మీ నాలుక చూసుకుంటే చాలా రక్తం తక్కువగా ఉంటుంది. చాలా మందికి అలా ఉంటుంది. దీనికి కారణం ఏంటి? పోషకాహారం తీసుకోకపోవడం వల్ల. ఈ స్మాల్ స్టెప్ అంటే ఈ చిన్న అవగాహన కల్పిస్తే కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది, రక్తహీనతని తగ్గించవచ్చు. అలాగే మహిళల్లో మెయిన్ బాలికల్లో అంటే పీరియడ్స్ జరిగిన టైంలో రక్తం పోవడం వల్ల రక్తహీనత ఏర్పడుతుంది. ఇది కనుక ప్రివెంట్ చేస్తే రక్తహీనత తగ్గించవచ్చు. గర్భవతిలో పోషకాహారం అంటే గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్, ఆకుకూరలు ఎక్కువ తీసుకుంటే రక్తహీనత తగ్గించవచ్చు. లేడీస్లో మెయిన్గా కొంచెం ఒక ఫార్టీ ఏజ్ దాటిన వాళ్ళలో cancer screening screening program conduct చేయడం జరుగుతుంది. క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే గర్భాశయ క్యాన్సర్, ఓరల్ క్యాన్సర్ అంటే.
కాయగూరలు అయితేమి, అలసందలు అయితేమి, గుగ్గిళ్ళు అయితేమి, ఇలాంటివన్నీ కూడా హై ప్రోటీన్ డైట్ అన్నమాట. అవి తీసుకున్నప్పుడు ఆయన ఆరు నెలలు మందులు తీసుకుంటూ ఆ ఆ ప్రో ఆ డైట్ కి ఆయన క్యూర్ అయిపోతుంది అనమాట. అదే విధంగా ఆయనకి మళ్ళీ ఇంకొకటి చెప్పాలి, ఇది అంటువ్యాధి, ఒకరి నుండి ఒకరికి గాలి అది తుమ్మినప్పుడు ఆ తుంపర్ల ద్వారా ఎదుటి వాళ్ళు కూడా పీల్చుకున్నప్పుడు వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటే వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా మనము వాళ్ళకి చెప్తాం. ఇవన్నీ.
ఆల్రెడీ ట్రైనింగ్ ఇచ్చినారు. కన్సర్న్ ఏ వాళ్ళు కలిసిన తీసుకొస్తారు. వాళ్ళ ఫ్యామిలీ ఏ హిస్టరీ పరంగా ఉన్నాయో దాని అవేర్నెస్ కావాలంటే ఇండివిజువల్ ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్కరు డిఫరెంట్ అయ్యింది. అందరికీ క్యాన్సర్ అని చెప్తే అందరూ భయపడతారు. మెయిన్ ఉద్దేశం అంటే ప్రివెన్షన్ బెటర్. ఫస్ట్ తొందరగా డయాగ్నోస్ చేస్తే ప్రాబ్లం పెద్దగా కాకుండా సింపుల్గా సేవ్ అవుతున్న ఉద్దేశంతో మెయిన్గా.
ఇప్పుడు ఆ, మనకు వాళ్ళు చెప్పినట్టు ముఖ్యంగా ఆడవాళ్ళలో రక్తహీనత ఎక్కువ ఉంటుంది, అంటే ఆ, రక్తం తక్కువ ఉండడం ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కూడా ఆరోగ్య సమస్యలు ఆ, ఎక్కువగా ఉంటాయి. బ్రెస్ట్ క్యాన్సర్స్ కానీ, లేదంటే సర్వైకల్ క్యాన్సర్లు కానీ, లేదా ఆవిడ చెప్పినట్టు ఈ దోమలు ఇవన్నీ రావడం వల్ల ఆ, ఎక్కువగా ఆ, అంటువ్యాధులు ఎక్కువ రావడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఇవన్నీ నివారించడానికి మనం కూడా నియోజకవర్గంలో కూడా ప్రతి చోట దోమలు పోవడానికి అంతా స్ప్రేల ద్వారా కూడా యూజ్ చేస్తూ వస్తున్నాం. దాంతోపాటు డాక్టర్లు అందరూ కూడా మనకి ఇక్కడ బాగా చూస్తున్నారు, అవైలబుల్గా ఉంటున్నారు. మీ అందరికీ టెస్ట్లు అవి కూడా చేస్తారు. ఆ, ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా తీసుకొచ్చి ఈ ఆరోగ్య సమస్యల గురించి మీ అందరికీ కూడా చెప్తారు. ఎట్లా టెస్టులు చేయించుకోవాలి, ఒకవేళ పాజిటివ్ వస్తే ముందుకు ఎట్లా వెళ్ళాలి, ఇవన్నీ కూడా డాక్టర్లు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని ద్వారా మీరు ఆ, ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.